హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే కంచిపట్టులోనే మనకి స్పెషల్ శారీస్ అయితే వచ్చాయండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి ఈ శారీస్ అయితే మీకు బయట ఎక్కడా ఉండవండి. మీకు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రైస్తో ఇస్తున్నాము. అలాగే డిజైన్స్ కూడా మీకు ఎక్కడా దొరకవండి. మంచి క్వాలిటీ, చాలా బాగుంటున్నాయి శారీస్ అయితే. ఫస్ట్ శారీ చూడండి, మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్లో టిష్యూ వస్తుందండి. అయినా కూడా క్లాత్ అయితే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి 7 ఇంచెస్ 6 ఇంచెస్ అలా వస్తాయి. బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఇలా డిజైనర్ బ్లౌజ్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుంది. మీకు నచ్చిన శారీ అనేది మీరు వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. ఈ డిజైన్స్ అయితే మీకు ఎక్కడా ఉండవండి. నేనైతే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మీరు బయట ఎక్కడ చూసినా కూడా ఈ డిజైన్స్ అయితే 100% మీకు అయితే రావు. ఎందుకంటే ఇవి మా మొగ్గాలు కాబట్టి మన దగ్గర ఇవైతే ఉంటాయి. ఇవి ఫస్ట్ 10 శారీసే వచ్చాయి. నేను వీడియో అయితే చేస్తున్నాను. మొత్తం మనకి ప్యారెట్ డిజైన్లో ఇలా వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్లో వచ్చింది. మనకి లెవెండర్ కలర్ పళ్ళు వస్తుందండి. ఇవి మళ్ళీ మనకి వెయిట్ కూడా ఉండవు, చాలా లైట్ వెయిట్ అండి. ఇలా పళ్ళు 1 మీటర్ పళ్ళు, బ్లౌజ్ ఆల్ ఓవర్ శారీ. ఇలా డిజైనర్ పీసెస్ అయితే వచ్చాయి. ఇవైతే 10 11 వచ్చాయండి. ఇవి మీకు బయట అయితే ఎక్కడా దొరకవు. మీరు కావాలంటే చెకింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి 2 సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది. మనకి ఇక్కడ డిజైన్ చూడండి చేంజ్ అయ్యి చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. కాంట్రాస్ట్లో మనకి ఇలా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకైతే డిజైనర్ బ్లౌజ్. బార్డర్ చూసుకున్నట్టయితే మనకి పైతాని బార్డర్ అనేది వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ మనకి ఎక్స్క్లూజివ్ డిజైనర్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ మీకు ఎక్కడా కూడా దొరకవు. ఇవి చూడండి పైతాని.
పళ్ళు, బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా బూటా వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి. పైతానీ బోర్డర్ వచ్చి ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్, ఇది కూడా మనకి డార్క్ గోల్డ్ కలర్ వస్తుందండి. మీకు ఏ శారీ అయినా కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. అది కూడా మనకి లైట్ వెయిట్లోనే వస్తాయి. మనకైతే చాలా డిజైనర్ అండి ఇవి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీరు షాప్కి విజిట్ చేసైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఆన్లైన్లో కూడా పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే 10 శారీస్ మాత్రమే ఉన్నాయి. మీకు ఏది కావాలి అన్నా కూడా వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. ఈ బార్డర్ శారీస్ అయితే ఎవరి దగ్గర అయితే ఉండవండి. బార్డర్ చూడండి, పైతానీ బార్డర్ వస్తుంది. పళ్ళు, blouse, all over sari. Next వచ్చేసి యాష్ కలర్ అండి. కలర్స్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. పళ్ళు, బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ. డైరెక్ట్గా మీరు చూస్తే మాత్రం 100% మీకు అయితే నచ్చుతుందండి. మీకు వీడియోలో కొంచెం అర్థం కాకపోవచ్చు క్లాత్ అయితే. మీరు డైరెక్ట్ అయినా విజిట్ చేయండి, లేదు ఆన్లైన్లో అయినా పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. పళ్ళు, బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ.
నెక్స్ట్ వచ్చేసి onion pink colour with lavender colour కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు, బ్లౌజ్, క్లాత్ కూడా మనకి చాలా స్మూత్గా ఉంటుందండి. కంచిపట్టులో కొత్త వెరైటీ, మీకు బయట అయితే ఎక్కడా దొరకవండి, అదైతే 100% చెప్తాను. ఆల్ ఓవర్ శారీ ఇవన్నీ కూడా మీకు ఏది కావాలి అన్నా వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఫస్ట్ 11 శారీస్ ఇవి, అందుకే నేను ఇంతగా చెప్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you అండి.